హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
పొయ్యి మీద ఆయిల్ పోసేసాను, కుండ ఎక్కిచ్చేసాను. ఇదిగోండి ఈ రెసిపీ చేయబోతున్నాం ఇవాళ. అవి రెండు ఇవి రెండు ఉంటే వేసుకొని చేయొచ్చు. 3-4 టీ స్పూన్స్ ఆయిల్ పోసాను. గానుగ నూనె కాగింది మంచిగా. ఒక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర పోపుకేస్తున్నాం. కరివేపాకు ఒక్క రెమ్మ చాలండి. పచ్చిమిరపకాయలు ఒక 3-4 మంచిగా అన్ని చిటపటలాడిన తర్వాత ఒకటే ఒక ఉల్లిపాయ. ఉల్లిపాయ పెద్దగా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ 1 మినిట్ అంతే, మెత్తబడితే చాలు. 1 మినిట్ వేగినాక ఇదిగోండి 1 టీ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్. దీనిలో ఇదే టేస్ట్. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1.5 టీ స్పూన్ ఉప్పు. ఏది కూడా ఎక్కువ వేగద్దు, గుర్తుపెట్టుకోండి. అండ్ మీరు తీసుకునే దోసకాయలు, టమాటాలు, బెండకాయలు మూడు కూడా ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి. ఇదిగోండి ఫస్ట్ దోసకాయ వేసేస్తున్నా. జస్ట్ చిన్న చిన్న దోసకాయలు రెండు, ఎందుకంటే దోసకాయకి ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకటానికి, అందుకని ముందు దోసకాయని ఉడకనిస్తాను. కొంచెం సిమ్ చేసేస్తున్నా. ఒక 2-3 మినిట్స్ దోసకాయని మగ్గనివ్వండి. 3 మినిట్స్ దోసకాయ అండ్ then టమాటాలు. ఇప్పుడు మనం ఒక 3-4 మినిట్స్ 5 మినిట్స్ దాకా మర్చిపోవచ్చు. టమాటాలు వేసి ఒక 4-5 నిమిషాలు మళ్ళీ మగ్గనిద్దాం. ఆ తర్వాత ఈలోపు కొన్ని వాటర్ వేడి చేస్తాను, వాటర్తో కూడా పని ఉంటుంది. నేను 6-7 మినిట్స్ వదిలేసిన. దాదాపు దోసకాయ ఎంత బాయిల్ అయింది అనేది మనకి క్లియర్గా దోసకాయని ముట్టుకోకుండా చూస్తేనే సరి తెలిసిపోతుంది. హాఫ్ బాయిల్ అయింది. బెండకాయలు ఇప్పుడు యాడ్ చేస్తున్నా. This is the time to add బెండకాయ. అండ్ then మన కారం ఒక 1.5 టీ స్పూన్ కొంచెం కలుపుతాను. నేను కారం వేసాను, నీళ్ళు తీసుకొస్తాను. వా నీళ్ళు కొన్నే పోసాను, ఒక 50 ml. లూజ్గా కూరలా కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పోసి పెట్టచ్చు, లేదు దగ్గరకు కావాలనుకున్న వాళ్ళు తక్కువ పోయచ్చు. ఎట్లా అయినా అనేది మీ ఇష్టం. లేత బెండకాయలు 5 మినిట్స్లో ఉడికిపోతాయి. చూద్దాం. హే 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 మన కర్రీ అయిపోయింది. అడ్జస్ట్లో మొత్తం ఆయిల్ బయటకు వచ్చింది. నాకు కావాల్సినంత లైట్ గ్రేవీ ఉంది, చాలు. ఈ కుండలో ఇంకొంచెం సేపు ఉంటే ఆ నీళ్ళు కూడా పీల్ చేసుకుంటుంది. కట్టేస్తున్నా. ఒక్కసారి ఉప్పు చూడటం మర్చిపోకండి, కొత్తిమీర వేయటం అసలు మర్చిపోకండి. నేను హడావుడిలో పడేస్తలేను. అది కొంచెం ఆ కుత్త కుత్త ఉడకటం, నేను కట్టేసాక కూడా ఉడుకుతాను చూసారా, ఆ ఉడికేదాకా అట్లా ఉండనివ్వండి. దాంతో చాలా టేస్ట్ వస్తుంది, చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది.